సీఎం రేవంత్ రెడ్డి మహిళపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని షర్లింగంపల్లి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మియాపూర్ చౌరస్తా వద్ద ఉద్రిక్త వాతావరణంలో పెద్ద ఎత్తున ధర్నా కొనసాగించారు ఈ సందర్భంగా వివేకానంద నగర్ డివిజన్ కార్పొరేటర్ రోజా రంగారావు గచ్చిబౌలి డివిజన్ మాజీ కార్పొరేటర్ సాయిబాబాలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక గౌరవప్రదమైన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కించపరచడం సబబు కాదని నిండు సభలో ఉండి అక్కడ ప్రతి విషయం రికార్డు అవుతుందని తెలుసు కూడా ఒక మహిళపై దిగజారి మాట్లాడడం సరికాదని వెంటనే క్షమాపణ చెప్పారు తెలియజేశారు అనంతరం మియాపూర్ పోలీసులు ధర్నా చేసిన వారిని అరెస్ట్ చేసి మియాపూర్ పోలీస్ స్టేషన్ తరలించారు मांद <mínega manito> i సోనియా గాంధీ ఇదివరకు పది సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా మహిళా పిల్లలు వ్యతిరేకించారు వారు తీసుకురాలే తీసుకొస్తామని చెప్పి వారు ఇంతవరకు వారు చూసి మర్చిపోయి ప్రవర్తించారు ఇప్పుడు ఆ పదేళ్ళు వాళ్ళు దూరంలో దూరం అధికారానికి దూరం అయ్యారు మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో ఏమో ఒక మాట చెప్పి ప్రజల్ని మోసం చేసి వాళ్ళు ఇప్పుడు అధికారంలోకి వచ్చారు ఇప్పుడు కూడా ఇప్పుడు అదే ధోరణి ప్రతి చూపిస్తూ మహిళలను అవమానిస్తూ బయట వేదికల పైన కూడా కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళని సపోర్ట్ చేస్తూ మాట్లాడి కించపరచడం ఎంతవరకు సమంజసం ఎందుక ఇది బయట ఎక్కడో వేదిక మీద కాదు నిండు సభలో రికార్డ్ అయిన రికార్డ్ అవుతుందని తెలిసి కూడా మహిళలను ఈ విధంగా వెనక కూర్చున్న మహిళలు అని రేవంత్ రెడ్డి గారు అంటే దానికి సపోర్ట్ చేస్తూ మన బట్టి గారు కూడా ఏ మొహం పెట్టుకొని వచ్చామని అనడము అలాగే శ్రీధర్ బాబు ఇంకొక అడుగు ముందుకేస్తూ మీరు అంటే కాదు బయట ఉన్న మహిళలందరినీ అంటూ కూడా వారు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ ఇది ఇది రికార్డ్ అవుతుందని తెలిసి కూడా వాళ్ళు ఎంత అహంకారంతో ప్రవర్తించడము ఏంటి ఏంటిది మహిళలు అంటే అంత చిన్న చులకన భావమా వాళ్ళకు మహిళలు అంత చులకన భావం ఉన్న వాళ్ళు ఆ ఆ గతం మీద ఎలా కూర్చున్నారు వాళ్ళు అది మేము ప్రశ్నిస్తున్నాం తప్పకుండా ప్రతి ఒక్క మహిళకు కూడా రేవంత్ పట్టిగాలు కానివ్వండి శ్రీధర బాబు గారు కానివ్వండి తప్పకుండా క్షమాపణ చెప్పాలని మహిళల ద్వారా మేము అందరం డిమాండ్ చేస్తున్నాము మహిళల మహిళలకు ఎన్నో పథకాలు ఇస్తున్నామని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు ఇప్పుడు బస్సు ఫ్రీ బస్ అని చెప్తున్నారు ఫ్రీ బస్ అని చెప్పి ప్రకటించే అయిపోతుందా దాన్ని గ్రౌండ్ వర్క్ చేయాలి కదా బస్సులు పెంచాలి కానీ ఒక్క బస్సు కూడా పెంచకుండా ఉన్న బస్సును తగ్గించి మరి మహిళలకు ఫ్రీ బస్సు ఇస్తున్నామని చెప్పి అందరినీ కొట్టుకునేటట్టు చేస్తున్నారు అదే అదే విధంగా మహిళలకు పెన్షన్స్ ఇస్తామన్నారు ఇంతవరకు దాన్ని ఊసే లేదు కనీసం దాని గురించి చర్చిస్తున్నారు అంటే అది లేదు అసలు దాని మాటే మర్చిపోయారు ఆ పెన్షన్స్ పెంచుతామన్నారు ఆసనా పెన్షన్స్ నాలుగు వేలు అన్నారు ఉన్న పెన్షన్స్ ఇస్తేనే చాలా చాలా బాగున్న పరిస్థితికి తీసుకొచ్చారు కళ్యాణ లక్ష్మి ఉన్న వారికి ఇది వరకు ఇప్పుడు దాదాపు పది నెలలు అవుతుంది పది నెలలు ఇవ్వలే కాదేమో ఆ పదిహారు కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు తులం బంగారము ఇవ్వలేదు దాన్ని మూసే ఎత్తట్లేదు ఈ విధంగా మహిళలను ఎంతవరకు వాళ్ళు టార్గెట్ మహిళలు విధంగా చెప్పాలంటే ప్రతి మహిళలు టార్గెట్ చేస్తున్నట్లు కనిపిస్తుంది ఇక్కడ మహిళలకు వాళ్ళకి ఏం పథకాలు ఇవ్వట్లేదు వాళ్ళ గురించి మార్చి ఒక సిఎం యొక్క పదిలో కూర్చులో కూర్చొని మరి మన మహిళా లోకాన్ని రిచ్చపరిచే విధంగా ఏదైతే ఒక మహిళను వాళ్ళ మనోభావాలను దెబ్బ దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేసి మరి మీరు కని మళ్ళీ మిగతా మంత్రులు కూడా సమర్పించడం అనేది ఎంతవరకు సమన్ మహిళా మనులు కానీ మరి యొక్క తెలంగాణ ప్రజలు కూడా గమనిస్తున్నారు ఏదో పది ఉంటే పది ఉంది అనగానే దాన్ని ముళ్ళకిరటం లాగా రేవతి రెడ్డి గారికి మేము ఒక విన్నపం చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం కండిషన్గా మరి తెలంగాణ రాష్ట్ర మహిళా లోకానికి అందరికీ కూడా క్షమాపణ చెప్పాలి లేదంటే రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద భారీ ఎత్తున మరి నిరసన తెలియజేసి వాళ్ళ ఇంటిని కూడా ముట్టడిస్తాం ఎందుకంటే ఇది మహిళలకు గాను మన యావత్ తెలంగాణ ప్రజానికానికే మనం కూడా ఏదైతే చూస్తున్నామంటే తెలంగాణ సంస్కృతి అంటే మహిళలను ప్రవేశించారు కానీ ఈయనకు అదంతా తెలియదు సంచులు మోషి వస్తే ఏం తెలుస్తుంది డైరెక్ట్ వస్తే ఒక కార్యకర్త స్థాయి నుంచి మన పైకి వచ్చినామంటే దాన్ని ఆర్థకత ఉంటుంది కానీ సంచుల మోషి వచ్చిన సీఎం కాబట్టి ఆయనకు ఏం లేదు అహంకారంతో మాట్లాడుతున్నాం ఈ అహంకారం మరి ఎన్ని రోజులు ఉంటుంది వానాకాలం చలికాలం ఎండాకాలం అనే మూడు కాలాలు ఉంటాయి మనకు కూడా రోజులు వస్తాయి మరి మనం కూడా గమనించాలి కాకపోతే ఈ మహిళను క్రించపరచి ఒక తెలంగాణ రాష్ట్ర మహిళనే కాదు ప్రపంచ మహిళలందరినీ కూడా క్రించపరిచినట్టు మరి మేము ఒక సీఎం గారికి విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం అన్కండిషనల్గా ఏ పడి కూడా మా షేర్లింగంపల్లి తరఫున మేము ఒక వినపం చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం అన్కండిషనల్గా ఆయనను క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం